హాయ్ ఫ్రెండ్స్, కొంచెం దూరమైనా సరే చాలా దూరమైనా సరే మనం ఎంత దూరం journey చేసినా సరే మనం హ్యాపీగా ఇంటికి తిరిగి రావాలి అంటే అది మొత్తం కూడా driver మీద డిపెండ్ అయి ఉంటుంది. driver మంచిగా ఉన్నాడు అనుకో, అప్రమత్తంగా ఉన్నాడు అనుకో, మనం హ్యాపీగా ఇంటికి వస్తాం. అదే కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నాడు అనుకో, అందరి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఆ నష్టాన్ని ఎవరు ఊహించను కూడా ఊహించలేరు. అన్నిటికంటే ముఖ్యంగా డ్రైవింగ్ చేసే వాళ్ళు అతి జాగ్రత్త మీద ఉండాల్సింది నిద్ర. ఒక చిన్న కునుకు వల్ల ఎంత పెద్ద ప్రమాదమో మనం ఊహించను కూడా ఊహించలేము. ఆ ఒక చిన్న కునుకు వల్ల మనం ఈ వీడియో చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే 5 మంది అప్పటికప్పుడు చనిపోయారు, ఒక వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. వీడియో మొత్తం చూడండి. డ్రైవింగ్ చేసే వాళ్ళకు ఖచ్చితంగా తెలిసి ఉంటుంది నిద్ర ఎంత ప్రమాదమో అంటని చెప్పి. నిద్రని కంట్రోల్ చేయడానికి అస్సలు ప్రయత్నం చేయొద్దు. పక్క కాపుకొని పడుకొని తర్వాత లేవాలి. కొంచెం ఫేస్ వాష్ చేసుకున్నా సరే కొద్దిసేపటికి మళ్ళీ వస్తుంటుంది. ఒక గంట సేపు పడుకున్నారనుకో చాలా వరకు నిద్ర కంట్రోల్ అయిపోతుంది. కాబట్టి ఒక గంట వండుకుంటే ఇంటికి హ్యాపీగా రావచ్చు. అదే కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే గాలిలో కలిసిపోయే ప్రమాదమే ఉంటుంది. ఈ వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మనం చెప్పుకునే వీళ్ళు ఏం చేస్తారంటే లాంగ్ టూర్స్ పోతారు కదా, తీర్థయాత్రలకు అట్లా పోయేటోళ్ళ ఎంబడి పోతారు. ఫస్ట్ టైం మాట్లాడుకుంటారు, వాళ్ళు ఎంబడి పోతారు. వీళ్ళు సపరేట్ వెహికల్లో పోతారు, లేదంటే వాళ్ళ దాంట్లోనే పోతారు. పోయి వాళ్ళకు ఏడ కావాలంటే ఆడ వంటలు చేసి పెడతారు. వంటలు చేసి టైంకు అందిస్తారు. అట్లా వీళ్ళు ఫస్ట్ టైం మాట్లాడుకుంటారు. వీళ్ళు ఒక 4-5 మంది గ్రూప్ లాగా ఉంటారు. దీంట్లో కులకర్ణి గుండెరావు, అతనికి 46 ఇయర్స్. ఈ జర్నీలో అతనితో పాటు అతనికి ఇద్దరు కొడుకులు కూడా వచ్చారు, సిద్ధార్థ, శివసాయి. అయితే వీళ్ళిద్దరు కొడుకులు కూడా నిజాం కాలేజీలో డిగ్రీ అవుతున్నారు. శివసాయికి ఫ్రెండ్ ఉంటాడు శ్రవణ్ అని, అతను బీటెక్ చేస్తుండు. అతను ఇంట్లో నేను Shabarimala tour పోతున్నా అని చెప్పి వీళ్ళు ఎంబడి వచ్చిండు. వాళ్ళ ఇంట్లో వీళ్ళు ఎంబడి వచ్చిందా అనే విషయం తెలియదు. ఈ యాక్సిడెంట్లో అతను కూడా చనిపోయిండు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్కి చెందిన ఇటికాడి నరసింహ, అతనికి ఒక 30 ఇయర్స్ ఉంటాయి. కర్ణాటకలోని బీదర్కు చెందిన సిద్ధప్ప, అతనికి ఒక 50 ఇయర్స్ ఉంటాయి. వీళ్ళు ఇంటి నుంచి వెళ్ళి దాదాపు 15 రోజులు అవుతుంది. అన్ని visiting places అన్నీ అయిపోయినాయి. లాస్ట్కు tirupati కి వచ్చారు. tirupati లో దర్శనం చేసుకొని tirupati నుంచి రిటర్న్ స్టార్ట్ అయ్యారు, ఇంటికి స్టార్ట్ అయ్యారు. వస్తుంటే మధ్యరాత్రి 2:05 నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ సమీపంలోని నల్లగట్ల విలేజ్ దాటిన తర్వాత ఆ విద్యుత్ సబ్స్టేషన్ దగ్గర వీళ్ళ వెహికల్ యాక్సిడెంట్ అయింది. అయితే వీళ్ళ వెహికల్ నడిపిస్తున్నది శివసాయి అనే వ్యక్తి. అతనికి 21, 22 సంవత్సరాలు ఉంటాయి. అతను బాగానే నడిపించుకుంటూ వచ్చిండు. కానీ అతను ఒక చిన్న కునుకు తీసిండు, నిద్రని కంట్రోల్ చేసుకోలేకపోయిండు. కంట్రోల్ చేసుకోక ఒక చిన్న కునుకు తీసిండు. డివైడర్ని ఢీకొట్టి డివైడర్ దాటి అవతల పక్క ఆళ్లగడ్డ వైపు పోతున్న ప్రైవేట్ బస్సుని గట్టిగా ఢీకొట్టిండు. కారు మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. నలుగురు స్పాట్ డెడ్. సిద్ధార్థ అనే అబ్బాయి ఈవినింగ్ చనిపోయిండు ఫ్రైడే రోజు. నరసింహ, సిద్ధప్ప అనే వ్యక్తులు వాళ్ళ జీవనాధారం వంటలు చేయడమే. చాగలమర్రి టోల్ ప్లాజా దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ ట్రాన్స్పోర్ట్ పోలీసులు ఉన్నారు. ప్రతి వెహికల్ని ఆపి driver ని ఇట్లా ముఖం కడుక్కోమని చెప్పి చెప్పి పంపిస్తున్నారు. వీళ్ళ వెహికల్ వచ్చినప్పుడు కూడా వీళ్ళకు కూడా ఆపి చెప్పారు, కానీ వీళ్ళు వినలేదు. వినకుండా అట్లే వచ్చిర్రు. అక్కడ గింటంగా ఆగి కొంచెం ఫేస్ వాష్ చేసుకొని కొంచెం రెస్ట్ తీసుకుంటే ఈ ప్రమాదం తప్పేది అంటని చెప్పి ట్రాన్స్పోర్ట్ పోలీసు వాళ్ళు చెప్తున్నారు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఒక చిన్న కునుకు ఫేస్ వాష్ చేసుకోండి. మీకు నిద్ర వచ్చిందనుకో, నిద్ర వచ్చినట్టు అనిపిస్తే చాలు వెహికల్ని ఇమ్మీడియట్గా పక్కకు ఆపాలి. కొంచెం దూరం పోదాము, అప్పటి వరకు కంట్రోల్ చేసుకుంటా అంటని చెప్పి అనుకోవడము చాలా పెద్ద మిస్టేక్ అవుతుంది. మీకు నిద్ర వచ్చినట్టు అనిపిస్తే చాలు అనాథం పక్కకు ఆపండి. ఎందుకంటే journey చేసేటప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు నిద్ర వస్తే అస్సలు కంట్రోల్ చేసుకోలేరు. మనం ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా కానీ కంట్రోల్ చేసుకోలేము, అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, డైరెక్ట్ కునుకు తీస్తారు. ఎందుకంటే మనం వెహికల్ని చాలా స్పీడ్లో ఉంటాము హైవే మీద. ఆ ఒక్క సెకండ్ కాదు, అందులో 0.1 సెకండ్లని వెహికల్ అదుపు తప్పి పల్టీ పడిపోతుంది, అందరి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. కాబట్టి ఏమాత్రం నిర్లక్ష్యం చేయకండి. నిద్రను మాత్రం అస్సలు కంట్రోల్ చేయలేము, అంత డేంజర్ నిద్ర అనేది. వెహికల్లో ఉన్న వాళ్ళు మిమ్మల్ని నమ్ముకునే ఉంటారు, మీరు మంచిగా సేఫ్గా డ్రైవింగ్ చేస్తారు అని చెప్పి నమ్ముకొని ఉంటారు. మీరు ఆ నమ్మకాన్ని ఏమాత్రం అది చేయకూడదు. నాకు నిద్ర వచ్చి పండుకుంటే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనుకుంటే ఇప్పుడు అందరు ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. కాబట్టి మీకు ఏమాత్రం నిద్ర వచ్చినట్టు అనిపించినా అవనాథం పక్క కాపుకొని ఒక గంట సేపు అనుకున్నారంటే మీరు నైట్ మొత్తం నడపగలుగుతారు. కానీ మీరు రెస్ట్ తీసుకోకుండా నడిపిరంటే చాలా ప్రమాదము. మన మీద మనల్ని నమ్ముకున్న వాళ్ళ మీద వాళ్ళ ఫ్యామిలీస్ డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా నడపండి, నిద్రను మాత్రం అస్సలు నిర్లక్ష్యం చేయకండి. ఇది ఫ్రెండ్స్ వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి driver కు రీచ్ అయ్యేటట్టు చూడండి. Thank you.